విరాట్ చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ అలాగా ఏంటండి మైకిల్ టీమ్ లో సెలెక్ట్ అవలేదట అశోక్ సెలెక్ట్ అయ్యాడంట అయ్యయ్యో బాబుకి ఈ విషయం తెలిస్తే చాలా అప్సెట్ అవుతాడండి హ్మ్ నువ్వు వాడి దగ్గర వాగొద్దు నాలుగు రోజుల దగ్గర నిదానంగా చెబుదాం సరేనండి నమస్కారం అండి కమ్ కూర్చోండి సార్ మా ఇంట్లో ఉంటున్న జూలీ మీ అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు ఈ విషయం మీతో తెలుసు నిన్న వాడు నాతో చెప్పాడు వాళ్ళ పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చాను సార్ అవును జూలీకి నీకు ఏమిటి సంబంధం జూలీ నా ఫ్రెండ్ సార్ ఫ్రెండ్ అంటే చిన్నప్పటి నుంచి మిద్దరం కలిసి చదువుకున్నాం వాళ్ళు నాన్న చనిపోయిన దగ్గర నుంచి ఆమె మా ఇంట్లోనే ఉంటుంది ఆమెకి నేను తప్ప తప్పింకెవరు లేదు సార్ నా కొడుకుని అల్లుండి చేసుకోవటానికి పెద్ద పెద్ద కోటీశ్వర్లే పోటీ పడుతున్నారు వాళ్ళని కాదనుకుని ఉండటానికి సొంత ఇల్లు కూడా లేని మిడిల్ క్లాస్ అమ్మాయి జూలీ నా కొడుక్కి ఎలా కట్టబెట్టాలనుకుంటున్నావు చెప్పు వాళ్ళిద్దరు సిన్సియర్గా లవ్ చేసుకుంటున్నారు సార్ సరే నా కొడుకు ఇష్టపడుతున్నాడు కదా నేను జూలీని కోడలుగా చేసుకున్నాను అనుకో దానివల్ల నేనేం నష్టపోతానో తెలుసా సొసైటీలో నా స్టేటస్ తగ్గిపోతుంది అదే కోటి కూతురుని చేసుకుంటే నా స్టేటస్ పెరుగుతుంది నా బిజినెస్కి వెళ్ళిపోతుంది ఓకే ఇవన్నీ నేను వదులుకుంటాను మరి నువ్వేం వదులుకుంటావు ఎంజాయ్లో చెప్పండి సార్ ఇండియన్ క్రికెట్ టీంకు నువ్వు సెలెక్ట్ అయ్యావు దాని నుంచి నువ్వు తప్పుకోవాలి నా క్రికెట్ మీద ఇంట్రెస్ట్ లేదు నన్ను సెలెక్ట్ చేయొద్దని నువ్వే క్రికెట్ బోర్డుకి లెటర్ రాయాలి దీనివల్ల నాకేంటి లాభం అనుకుంటున్నావా క్రికెట్ అంటే నీకు ప్రాణం నా కొడుక్కి ప్రాణం ఈసారి టీంలో సెలెక్ట్ అవుతానని వాడు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు వాడు సెలెక్ట్ కాలేదని తెలిస్తే తట్టుకోలేడు అందుకే నువ్వు టీంలోంచి తప్పుకుంటే నా కొడుకు సెలెక్ట్ అవుతాడు ఎందుకంటే నీ తర్వాత స్థానంలో వాడే ఉన్నాడు కాబట్టి జూలీను మైకేల్ మ్యారేజ్ చేసుకోవాలంటే నువ్వు క్రికెట్ నుంచి తప్పుకోవాలి ఏం చెయ్యాలో నువ్వే నిర్ణయం తీసుకో ఏమండి ఆయన చెప్పినట్టు మీరు ఆడటం ఇష్టం లేదంటూ క్రికెట్ బోర్డుకి లెటర్ రాస్తే వాళ్ళు ఇంకెప్పుడు మిమ్మల్ని సెలెక్ట్ చేయరు ప్లీజ్ ఆ కండిషన్ ఒప్పుకోవద్దు మిమ్మల్ని అవమానించిన వాళ్ళందరికి తగిన పాట చెప్పొద్దా నువ్వు ఉన్నావు ఖర్చుకి నిన్ను పెంచే కన్నా ఓ గేదెని పెంచితే నాలుగు లీటర్ల పాలైన తర్వాత బంతిలో తీర్ఘం ఎక్కుదురు కానీ చేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికీ వాళ్ళ అన్నయ్యని యాచిస్తూ ఉంటాడు అలాంటి వాడికి పిల్లనవడిస్తాడండి సరే సార్ నేను టీంలోంచి లోంచి తప్పుకుంటాను ఇంకో కండిషన్ నీకు జూలీకి ఉన్న ఫ్రెండ్షిప్ నేను నమ్ముతాను కానీ నా బంధువులు నమ్మరే ఎప్పుడైతే మా అబ్బాయికి జూలీకి మ్యారేజ్ ఫిక్స్ అవుతుందో అప్పటి నుంచి నువ్వు జూలీని చూడటం మాట్లాడటం చేయకూడదు అది జూలీ కాపురానికే మంచిది ఏంటి ఆలోచిస్తున్నావు జూలీని చూడకుండా నేను ఉండగలను కానీ నన్ను చూడకుండా జూలీ ఉండలేదు సార్ నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు జూలీకి నువ్వంటే ద్వేషం అసహ్యం కలగాలి సరే సార్ మీరు చెప్పినట్టు చేస్తాను వెళ్ళిరండి ఫాదర్తో మాట్లాడి వచ్చేవారు మ్యారేజ్ గురించి చర్చలు అనౌన్స్ చేయమని చెప్తాను వస్తాం సార్ నమస్తే ఆయన పెట్టిన కండిషన్స్ ఒప్పుకున్నందుకు నీకు బాధగా ఉందా నా భర్త గొప్పవాడు అవ్వాలని నాకు మాత్రం ఆశగా ఉండదా పర్వాలేదండి నా భర్త గ్రేట్ క్రికెట్ ప్లేయర్ అనే కంటే ఒక మంచి మనసున్న వాడనేది నాకు చాలా గర్వంగా ఉంది నాకు అది చాలండి థ్యాంక్స్ నందిని ఈ కండిషన్స్ గురించి జూలికి అసలు చెప్పద్దు ఆమెకు తెలిస్తే పెళ్ళే వద్దంటుంది నా ఆశయం కంటే జూలి భవిష్యత్తే నాకు ముఖ్యం నీ మైకిల్ నాన్నగారు ఒప్పుకున్నారు నెక్స్ట్ వీక్ లో మ్యారేజ్ అనౌన్స్ చేయబోతున్నారు ఇలా అప్పులు చేసి జూలీ పెళ్లి చేయాలంటారా వేరే దారి పెళ్లి కొన్నాళ్ళని ఆగి చేస్తే ఏంటి వద్దొద్దు ఆ మహాతల్లి ఏ రోజైతే నా ఇంట్లో పెట్టిందో ఆ రోజు నుంచి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది ఇన్నాళ్ళు నా మనసులో దాచుకున్నాను ఇక నా వల్ల కాదు ఈ శనివల్ల క్రికెట్ టీంలో కూడా సెలెక్ట్ అవ్వలేకపోయాను ఇల్లు కానీ పేడ వదలతో జోలీ వెళ్ళిపోయిందండి ఏవండి మీరు బాధపడుతూ జోలీని బాధపడుతూ ఈ పెళ్లి చేయటం అవసరం అంటారా జూలిని హ్యాపీగా మన ఇంట్లోనే మహారాణిలో ఉండనివ్వండి ఏం చేయను జూలీ అతను ఆశపడింది ఆమె సంతోషం కోసం నేను బాధపడినా పర్వాలేదు జూలీ ఆశ నెరవేరాలి నంది ఏంటండి ఈ టేబుల్ మీద నా ఉంగరం పెట్టం చూసావా లేదే జూలీ ఇక్కడ నా ఉంగరం ఏమైనా చూసావా చూడలేదు సర్ఫ్ అయిపోయింది అనుకుంటున్నావా నేనంత నీచానికి దిగజారులేదా అది కాదు నువ్వు పొరపాటును తీసి అక్కడ పెట్టావా ఇంకేం చెప్పకు ఇదిగో నా శాలరీలో మిగిల్చిన డబ్బు తీసుకో వేరే రింగ్ కొనుక్కో లైఫ్లో ఎన్నో మిస్ చేసుకున్నాను ఆఫ్టర్ ఆల్ ఓ రింగ్ పోతే పోయింది అశోక్ క్రికెట్ టీంలో సెలెక్ట్ అయినందుకు మైఖేల్ ఈరోజు ఈవినింగ్ పార్టీ ఇస్తున్నారు నువ్వు కూడా నాతో రావాలి ఎందుకు అక్కడికి వచ్చిన గెస్ట్లంతా నేను క్రికెట్ టీంలో సెలెక్ట్ కాలేని దద్దమని ఎగతాలు చేస్తుంటే అది చూసి నువ్వు ఎంజాయ్ చేయటానికి మీ హీరో గొప్ప ప్లేయర్ అని అక్కడ ఉన్న వాళ్ళందరూ పొగుడుతూ చప్పట్లు కొడుతుంటే నేను వాళ్ళతో కలిసి చప్పట్లు కొట్టాలా నాకేం అక్కర్లేదు వెళ్తే నువ్వే వెళ్ళు ఒరే అశోక్ అట్లా తులిప్లో ఫంక్షన్ ఉంది కవరేజ్కి రమ్మని ఆర్డర్ వచ్చింది నువ్వు వెళ్తావా మమ్మల్ని వెళ్ళమంటావా లేదురా నేనే వెళ్తాను వాడిని తీసుకెళ్తాను అలాగే మీక నుంచి మార్కుడు అ నే చెప్పనే చూలి గాడ్ బ్లెస్ యు ఎక్స్క్యూజ్ మీ డెడీ ఏం చూస్తున్నావ్ డిగ్రీ చేసి మీ స్కూల్లోనే టీచర్ గా వర్క్ చేస్తున్నానండి ఎంబీబీఎస్ బైక్ యాడ్ లో నటించాలి సార్ ఇదిగో టెన్ లాక్స్ అడ్వాన్స్ తర్వాత మీరు చెప్పిన అమౌంట్ కి అగ్రిమెంట్ చేసుకుందాం నేను ఇంకా మ్యాచ్ ఆడలేదు అప్పుడే యాడ్స్ లో చేయమంటారు ఏంటండి ఎందుకు సార్ ఆ డౌట్ సెంచరీ సెంచరీలు కొట్టే మీలాంటి వాళ్ళ కోసం అన్ని కంపెనీలు పోటీ పడుతుంటే మా లాంటి వాళ్ళు ముందుండాలి కదా సార్ నో సార్ ఒక మ్యాచ్ ఆడిన తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం సరే సార్ మీ ఇష్టం యు ఆర్ రైట్ చూసావు అమ్మాయిని ఎంత కల్చర్ నా మాట మీద గౌరవంతో వచ్చా చాలా థ్యాంక్స్ నేనేమి పార్టీ కోసం రాలేదు వీడియో కవరేజ్ చేయటానికి వచ్చాను ఈ పార్టీ అని తెలుసుంటే అసలు వచ్చేవాడినే కాదు వెళ్ళు వెళ్ళు నీకేసుకుని చేసుకో ఎందుకు వచ్చావు సారీ సార్ ఇది మీ ఫంక్షన్ ఏం తెలీదు తెలుసుంటే వచ్చేవాడినే కాదు వీడియో కవరేజ్ కోసం పిలిచారు అందుకే వచ్చాను వస్తాను సార్ చూడు కవరేజ్ కోసం వచ్చావు ఒట్టి చేతులతో వెళితే ఏం బాగుంటుంది ఇది ఉంచు పర్వాలేదు సార్

అశోక్ ఈ మధ్య నేనంటే నీకు అస్సలు పట్టం లేదు నేనేం తప్పు చేశానో నాకు తెలియటం లేదు ఒకవేళ నా వల్ల ఏదైనా తప్పు జరుగుంటే నన్ను క్షమించు నా మీద కోపంతో నా పెళ్లికి రావటం మా నీకు నువ్వు తప్ప నాకెవరున్నారు రోజుకొక్కసారన్నా నువ్వు నాకు ఫోన్ చేయాలి కుదరకపోతే నెలకు ఒక్కసారన్నా తప్పకుండా ఫోన్ చేస్తావు కదూ నీతో మాట్లాడకుండా ఉండలేనా అశోక్ వెళ్ళొస్తాను అశోక్ నందిని నేను ఒక నిర్ణయానికి వచ్చాను చెప్తే తప్పుగా అనుకోగా ఏంటండి జూలిని చూడకుండా మాట్లాడకుండా ఉండటం నా వల్ల కాదు ఇక్కడే ఉంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను అందుకని మనం ఈ ఊరు విడిచి వెళ్ళిపోతే నా ఫ్రెండ్ ఒకటి బాంబేలో ఉన్నాడు అక్కడికి వస్తే నాకు వర్క్ చూసి పెడతా అన్నాడు ఇంకేం ఆలోచించకుండా మనం బాంబేకి వెళ్ళిపోదాం నువ్వు బట్టలు సర్దుకుని రెడీగా ఉండు నేను వీడియో షాప్ మీద డబ్బులు జూలీకి ఇవ్వని పోస్తాను అలాగే ైనాట్ హే మైకేల్ డాడీ నువ్వు టీమ్ లో సెలెక్ట్ అయినందుకు లైన్స్ లోబోళ్ళు ఈరోజు సాయంత్రం ఆరు గంటల క్యాబిన సభ ఏర్పాటు చేశారు పైకి లైవ్ టెలికాస్ట్ కూడా ఉంది నువ్వు తప్పకుండా రావాలి మిస్ కాకూడదు అలాగే డాడీ నేను చర్చికి వెళ్ళి హాఫ్ అన్ అవర్ లో వచ్చేస్తాను ఓకే మై డియర్ బాయ్ చెప్పండి ఇప్పుడు కేవలం ఐదు రూపాయలకి ఆకుపచ్చ వీల్ ఉత్తుకు నెంబర్ చాలా థ్యాంక్స్ సార్ మా అబ్బాయిని సెలెక్ట్ చేసినందుకు థ్యాంక్స్ అని సింపుల్ గా చెప్పేసారేంటండి మీ అబ్బాయిని సెలెక్ట్ చేసేటప్పటికి నా తల ప్రాణం అనుకోండి అశోక్ తప్పుకున్నాడని తెలియగానే ఢిల్లీ బోర్డ్ మెంబర్ మా స్టేట్ వాడి సెలెక్ట్ చేయాలని పట్టుబట్టాడు హర్యానా మెంబరు తన స్టేట్ వాడనే సెలెక్ట్ చేయాలని గొడవ వాళ్ళందరినీ మేనేజ్ చేసేసరికి నా నెత్తి మీద వెంట్రుకులు ఊడిపోయాయి సరే తప్పించారు ఏమీ లేదండి అశోక్ ఇంట్లో ఉంటున్న జూలీ మా అబ్బాయి ఇద్దరు గాఢంగా ప్రేమించుకున్నారు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలంటే నువ్వు టీం లోంచి తప్పుకోవాలని చిన్న కండిషన్ పెట్టాను దాంతో పని ఈజీగా అయిపోయింది మరి ఈ విషయం ఏదో ఒక రోజు ఆ జూలీకి తెలిస్తే ఛాన్సే లేదండి ఇలాంటి ప్రమాదం వస్తుందని చెప్పి అశోక్ను జూలీతో ఫ్రెండ్షిప్ కట్టామని చెప్పాను ఎంతైనా బిజినెస్ హలో సార్ కమాల్ మైకేల్ నీ కోసమే అందరం ఎదురు చూస్తున్నాం కమాన్ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తరఫున మైకేల్ గారికి పూలమాల వేయవలసిందిగా ఆనంద్ గారిని కోరుతున్నాను లేడీస్ అండ్ జెంటల్మెన్ ఆంధ్రప్రదేశ్కు చెందిన యువకుడు ద గ్రేట్ క్రికెట్ ప్లేయర్ మైకెల్ డిసూజా ఇండియన్ క్రికెట్ టీంకు సెలెక్ట్ అయిన శుభ సందర్భంలో ఏర్పాటు చేసిన ఈ అభినందన సభకు విచ్చేసిన మీ అందరికీ స్వాగతం సుస్వాగతం మన మైఖేల్ డిసోజా గారి గురించి నేను మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు ఆయన క్రికెట్ కోసమే పుట్టారు క్రికెట్కే జీవితాన్ని అంకితం చేశారు క్రికెట్ను ఒక ఆటగా కాకుండా తన ఊపిరిగా భావించారు ఈరోజు ఇండియన్ టీంకి సెలెక్ట్ కావటం ఆయన ప్రతిభకు నిదర్శనం ఆయన కృషికి లభించిన బహుమతి క్రికెట్ చాలామంది ఆడుతున్నారు కానీ అందరూ టీంలో సెలెక్ట్ అవ్వటం లేదు ఎందుకంటే ఇదో కష్టమైన ఆట దీనికి చాలా టైమింగ్ సెన్స్ కావాలి కాన్సన్ట్రేషన్ కావాలి ఆటలోని మెళుకోవలు తెలియాలి అన్నింటినీ మించి డెడికేషన్ చాలా అవసరం ఈ అర్హతలన్నీ ఉన్నవారు మన మైకెల్ డిసూజా గారు అందుచేత ఆయన ఇండియన్ టీంకి సెలెక్ట్ అవటంలో ఎలాంటి ఆశ్చర్యమూ లేదు అద్భుతమూ లేదు రాబోయే మ్యాచ్ లో మైకేల్ అద్భుతంగా ఆడి ఎన్నో రికార్డ్స్ సాధించి మన ఇండియాకే గొప్ప ఘనత తీసుకురావాలని కోరుతున్నాను తప్పకుండా వారా ఘనత సాధిస్తారు తన ఆనందాన్ని మనతో పంచుకోవడానికి మైకేల్ డిసోజాని మాట్లాడమని కోరుకుంటూ సవినయంగా ఆహ్వానిస్తున్నాను మిస్టర్ మైకేల్ జరగాల్సిన సన్మానాలు సత్కారాలు ఎవరికో జరుగుతున్నాయి చచ్చా అవే మాటలు మైకిల్ పరాయవాడా జూలికి కాబోయే భర్త మైకిల్ గొప్పవాడైతే జూలికే గత పేరు జూలి బాగుంటే మనకన్నా సంతోషించే వాళ్ళు ఎవరున్నారు మీ అందరికీ నమస్కారం ఈరోజు ఇక్కడ నిలబడి మీ అందరి ప్రశంసలు పొందుతున్నానంటే దానికి కారణం మా నాన్నగారే చిన్నప్పటి నుంచి నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం నా ఇష్టాన్ని అర్థం చేసుకొని మా నాన్నగారు నన్ను చాలా ఎంకరేజ్ చేసేవారు నేను సెకండ్ ఇంటర్ చదువుతున్నప్పుడు ఎగ్జామ్ టైంలో డిస్టిక్ టీంలో ఆడటానికి నాకు ఛాన్స్ వచ్చింది ఎగ్జామ్ రాయడమా లేక మ్యాచ్కి వెళ్ళటమా అని నాలో ఒకటే కన్ఫ్యూషన్ ఏం చేయమంటారని మా నాన్నగారిని వెళ్ళి అడిగాను వేరే ఏ తండ్రైనా క్రికెట్టా క్రికెటా గుడ్డ వెళ్ళి ఎగ్జామ్ రాయరా చదివే ముఖ్యమని చెప్పేవారు కానీ మా నాన్నగారు అలా చెప్పలేదు పెళ్లి మ్యాచ్ ఆడు వచ్చే సంవత్సరం ఎగ్జామ్ రాసుకోవచ్చని చెప్పారు అంతగా నా అభివృద్ధిని ప్రోత్సహించేవారు రండి ఇంకా టైం ఉంది మైకిల్ ఏం చెప్తాడో విందాం అది చూడటానికి చప్పట్లు కొట్టడానికి మీకు పెద్ద మనసు ఉండొచ్చు కానీ నా వల్ల కాదు రండి వెళ్ళి ట్రైన్లో కూర్చుందాం ఇప్పుడు నేను ఈ క్రికెట్ టీంలో సెలెక్ట్ అవ్వడానికి కారణం కూడా మా నాన్నగారే చిన్నప్పుడు నేను అడిగిందల్లా కొనిచ్చిన మా నాన్నగారు ఇప్పుడు నేను అడగకుండానే ఈ అవకాశాన్ని నాకు అందించారు ఎలా అని అనుకుంటున్నారా నేనేదో గొప్పగా ఆడానని నాకు ఈ అవకాశం రాలేదు ఇంకో గొప్ప ప్లేయర్ సాక్రిఫైస్ చేస్తే నాకు ఈ అవకాశం వచ్చింది ఇంతసేపు ఎంతో పొగిడారు ప్రశంసించారు కానీ వాటన్నిటికీ అర్హుణ్ణి నేను కాదు అది చెందాల్సిన వ్యక్తి వేరే ఉన్నారు ఆయన ఎవరో కాదు మిస్టర్ అశోక్ అవునండి ఇది నిజం అసలు టీంకి సెలెక్ట్ అయింది మిస్టర్ అశోక్ గారే కానీ మా నాన్నగారు వారికి వెలకట్టారు కొనేశారు ఎలాగో తెలుసా అదిగో నేను ప్రేమించిన జూలీ ఆమెను నేను పెళ్లి చేసుకోవాలంటే అశోక్ టీంలోంచి తప్పుకోవాలని మా నాన్నగారు కండిషన్ పెట్టారు తన ఫ్రెండ్ కోరుకున్న వాడితో సంతోషంగా బ్రతకాలని అశోక్ తన ఆశయాన్ని తనకొచ్చిన అవకాశాన్ని వదులుకున్నాడు ఒక ఫ్రెండ్ కోసం దేన్నైనా వదులుకోవచ్చు కానీ చిన్నతనం నుంచి ఆశపడి అవమానపడి పోరాడి సాధించిన అవకాశాన్ని ఎవరూ వదులుకోవడానికి ఒప్పుకోరు కానీ అశోక్ ఫ్రెండ్ కోసం అంత పెద్ద త్యాగం చేసి ఫ్రెండ్షిప్కే గౌరవాన్ని పెంచారు అంత మంచి వ్యక్తి ఫ్రెండ్గా దొరికినందుకు జూలీ చాలా అదృష్టవంతులని చెప్పాలి అంతేకాదు ఇకపై జూలీతో మాట్లాడకూడదని కూడా మా నాన్నగారు ఆయన కండిషన్ పెట్టారు జూలీ బాగుండాలని ఆమె ఆశ నెరవేరాలని కావాలని జూలీ దగ్గర చెడ్డ పేరు తెచ్చుకుని ఎక్కడో ఉన్నారు ఈ నిజం నాకిప్పుడే తెలిసింది ముందే తెలుసుంటే ఖచ్చితంగా ఈ తప్పుడు పనికి ఒప్పుకునుండేవాణ్ణి కాదు హైమ్ సారీ జూలీ మా నాన్నగారు చేసిన ఈ తప్పుతో నాకెలాంటి సంబంధమూ లేదు ఇక్కడ కూర్చున్న సెలెక్షన్ కమిటీ మెంబర్స్కి నా మాటగా చెప్తున్నాను ఒకరు వదిలి వెళ్ళిన దానికి నేను సెలెక్ట్ అవ్వడం నాకిష్టం లేదు కీ గిల్టీ ఫీలింగ్తో నేను ఆడితే స్కోర్ అస్సలు చేయలేను నేను ఈ టీం నుంచి తప్పుకుంటున్నాను దయచేసి మిస్టర్ అశోక్ గారిని ఈ టీంకి సెలెక్ట్ చేయండి ప్లీజ్

వెళ్ళి నేను కార్ పార్క్ చేసేస్తాను హైదరాబాద్ టు ముంబై ముంబై ఎక్స్ప్రెస్ ఇస్ రెడీ టు లీవ్ ఫ్రమ్